హాయ్ అండి, అందరికీ నమస్కారం, అందరికీ ధన్యవాదాలు. నేను మీ రైతు బిడ్డని. ఇక చూడండి, ఒట్టిగడ్డి వేస్తే అసలు బర్రె అసలు దాని దగ్గరికి కూడా వస్తలేదు. ఎంతసేపు బతిమలాడిదా తిను తిను అంటే కూడా అసలు తింటలేదు. చూడండి, ఒట్టిగడ్డికి అయితే అసలు తింటలేదు. పచ్చిగడ్డి రోజు అలవాటు పడింది కదా, రెండు రోజులు అయితే వేయలేను రెండు రోజులు అయితే వేయలేను. పనిలో పడి ఒట్టిగడ్డి వేసాము. ఒట్టిగడ్డి తినకుండా అట్లనే పెట్టింది. పాపం ఇవాళ అయితే మస్తు ఆకలి అవుతుంది దానికి, డొక్కల ఏమీ లేదు. ఇక చూద్దాం ఆడ ఇంత ఇంత దొరుకుతుందేమో అని వర్షానికైతే వెళ్ళాను. అక్కడ చెరువెంటకెళ్ళి చూద్దామని ఆడింత ఈడింత అయితే కొద్దిగా బాగానే ఒక సగం మోపులాగా అయితే కోసినాను. ఇక ఈ రోజటి వరకే ఉంది పచ్చిగడ్డి. పాపం రేపటి నుంచి ఏం తింటుందో ఏమో. పొట్టిగడ్డి అయితే తినుకొచ్చింది. ఇప్పుడు చూడండి ఎలా గుంజుతుందో బాగా. దానికైతే బాగా అయితే ఆకలేసింది. తాడుగా నా లూజ్ ఉంటే ఎప్పుడో ఉరికితొచ్చేది. ఎలా గుంజులాడుతుందో చూడండి. అగో అగో బాగా అయితే ఆకలి అవుతుంది. అందరికీ ధన్యవాదాలండి. నేను మీ రైతు బిడ్డని. ప్రతి వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి పశువులకు ఎంత ఆకలి అయితే అగో నోరు లేని జీవి ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. వేయంగానే ఎలా తింటుంది చూడు బాగా. బాయ్ మరి.